బీసీ రిజర్వేషన్లపై తగ్గేదే లేదన్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. రేపు ఢిల్లీకి వెళ్తామని, సుప్రీంకోర్టు తలుపు తడతామని చెప్పారు. బీసీ రిజర్వేషన్లపై చిత్తశుద్ధితో ఉన్నామని తెలిపారు. బిల్లులు గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నాయన్నారు. ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రలకి భయపడమన్నారు మహేష్ కుమార్ గౌడ్.
తగ్గట్లేదు, మేము మేము మళ్ళీ స్పష్టం వెనక్కి తగ్గట్లేదు. We are going to file. మేము సుప్రీంకోర్టు దర్వాజా తట్టబోతా ఉన్నాము. ఈ దీనికి సంబంధించి రేపు కూడా నేను ఢిల్లీ, మా ఇద్దరు మంత్రులు నేను కూడా ఢిల్లీ పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో చాలా స్పష్టంగా ఉన్నారు. ఇమ్మీడియట్గా సుప్రీంకోర్టు అప్పీల్ చేయాల్సిందిగా వారు సూచించినారు. ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదు. ఇంకే ఆప్షన్స్ ఉన్నా అవైల్ చేసుకుంటాము. ఇలా బీసీ బిల్లుకి నర నరాల వ్యతిరేకత పెంచుకొని అడుగడుగున వ్యతిరేకం చేసిన బీజేపీ పార్టీ మాట్లాడుతూ ఉంది. బిల్లులు ఎవరి దగ్గర పెండింగ్ ఉన్నాయి? గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నాయి. గవర్నర్ వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది. ఎందుకు బిల్లుకు పెండింగ్ ఉందని ఒక్కసారి అడిగినారా బీజేపీ నాయకులు?
ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కొండలు అందిస్తారు. కొండల్,
లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలన్న దానిపైన చివరి ప్రయత్నం ప్రభుత్వం చేయబోతుంది. ఇప్పటికే ఆ రెండు బిల్లులను తీసుకురావడం, బిల్లులను కూడా రాష్ట్రపతి గవర్నర్ కు ఆ పంపించడం జరిగింది. దాంతో పాటు ప్రత్యేకంగా ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చింది. అయితే ఇవన్నీ కూడా ప్రస్తుతం రాజ్భవన్, రాష్ట్రపతి భవన్ లో పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో హైకోర్టుకు ప్రత్యేక జీవో ద్వారా ఎన్నికలకు వెళ్లాలని ప్రయత్నం చేసింది. అయితే ఆ జీవోకు హైకోర్టు బ్రేక్ వేసిన పరిస్థితి ఉంది. జీవో నెంబర్ నైన్ కు స్టే ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇక చివరి ప్రయత్నంగా, ఆఖరి ప్రయత్నంగా సుప్రీంకోర్టు గడప దొక్కాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. దీనిలో భాగంగానే రేపు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ ను తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేయబోతుంది. బీసీ రిజర్వేషన్ల అంశం అన్నది ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకునేందుకు ముందుకెళ్తుంది. దీంతో పాటు బీసీలకు దామాషా ప్రకారం వాళ్లకు రిజర్వేషన్లు చాలా తక్కువ ఉన్నాయి. వాళ్లకు దక్కాల్సిన హక్కుగా తెలంగాణ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఖరారు చేసింది. ఈ ఖరారు చేయడంలో కూడా పూర్తి కసరత్తు చేసిన తర్వాతనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖరారు చేసింది అని చెప్పి ప్రభుత్వం సుప్రీంకోర్టులో వాదించబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిషేక్ సింఘ్వితో చర్చలు కూడా జరిపారు. ఏ విధంగా ముందుకెళ్లాలి, రాష్ట్ర ప్రభుత్వ వాదనలు సుప్రీంకోర్టులో ఏ విధంగా బలంగా వినిపించాలన్న దానిపై ఆయన సీనియర్ కౌన్సిల్ ఆ న్యాయవాదులతో కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. రేపు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇద్దరు మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, దీంతో పాటు పార్టీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఢిల్లీ వెళ్ళబోతున్నారు. మొత్తానికి చివరి ప్రయత్నం అని చెప్పుకోవచ్చు. బీసీ రిజర్వేషన్ల అంశంలో ఇప్పటి వరకు ప్రభుత్వం చేయాల్సిందంతా చేసింది. దీనికి సంబంధించి ఇప్పుడు సుప్రీం కోర్టులో ఇక తేల్చుకోవాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. లేదు అంటే కేంద్ర ప్రభుత్వం బిల్లులను పెండింగ్ లో పెట్టిన అంశాన్ని కూడా సుప్రీంకోర్టులో ఈ ఈ అంశాన్ని ప్రస్తావించే అవకాశం ఉంది. ఈ అంశంపై బలంగా వాదనలు కూడా వినిపించే అవకాశం ఉంది. మరి ఈ మొత్తం వ్యవహారం పట్ల సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వబోతుంది అనేది కొంత ఆసక్తి రేపుతున్న అంశంగా ఉంది. ఏదేమైనప్పుడు కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని మాట ఇచ్చాం.
Okay
దాని అమలు కోసం ఎంతవరకైనా పోరాడతామంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
thank you Kondal.